కాకినాడ నగరాన్ని పూర్తి స్థాయిలో పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దేందుకు నిరంతర పర్యవేక్షణతో కృషి చేస్తున్నట్లు నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ NVV సత్యనారాయణ తెలిపారు. గురువారం ఆయన పారిశుధ్య సర్కిల్ టూ పరిధిలోని నాలుగవ డివిజన్లో వెంకట్ నగర్ డీమార్ట్ ప్రాంతంలో విస్తృతంగా పర్యటించి పారిశుధ్య నిర్వహణపై అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. డ్రైనేజీల్లో చెత్త వేయడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయని ఇన్ఛార్జ్ కమిషనర్ గుర్తించి ప్రజలు సహకరించి పరిసరాలను శుభ్రంగా ఉంచాలని విజ్ఞప్తి చేశారు. ట్రాన్స్ఫార్మర్ వద్ద మొక్కలు పెరిగిన విషయాన్ని గమనించిన ఇన్ఛార్జ్ కమిషనర్ వెంటనే వాటిని తొలగించాలంటూ అధికారులను ఆదేశించారు. అలాగే ప్రక్కనే ఉన్న భవనం వాటర్ ట్యాంక్ నుంచి నీరు ఓవర్ ఫ్లో కావడం వలన ట్రాన్స్ఫార్మర్ సమీపంలో నీరు పడుతున్నట్లు గుర్తించి భవన యజమానిని హెచ్చరించారు. తదుపరి డ్రైనేజీని మూసివేసి ఖాళీ స్థలాన్ని ఫిల్లింగ్ చేసిన ఘటనను గమనించిన కమిషనర్ సంబంధిత స్థల యజమానికి నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అనంతరం డైరీ ఫామ్ సెంటర్లోని అన్నా క్యాంటీన్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన ప్రజలతో మాట్లాడి నిర్వహణలో లోపాలపై వివరాలు తెలుసుకున్నారు. మధ్యాహ్న సమయంలో టోకెన్ కౌంటర్ వద్ద ప్రజలకు అసౌకర్యం లేకుండా షెడ్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్పై కమిషనర్ సానుకూలంగా స్పందించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కమిషనర్ NVV సత్యనారాయణ మాట్లాడుతూ కాకినాడ నగరాన్ని స్వచ్ఛ కాకినాడగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని నగరవాసులకు విజ్ఞప్తి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ పర్యటనలో అదనపు commissioner K T Sudhakar, health officer doctor Prithvi Charan, sanitation supervisor Naidu, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం డివిజన్స్లో విజిట్లో భాగంగా వెంకట్ నగర్ వార్డుకి రావడం జరిగింది. ఆ వెంకట్ నగర్లో అన్నీ కూడా బాగుంది. అక్కడ ఆ ఏరియాలో చూడటం జరిగింది. అక్కడ ముఖ్యంగా ఎవరైతే ఏదో ఇంటి యజమాని ఉన్నాడో ఆయన ఇంటిలో వాడుతున్న పైన వాటర్ ట్యాంక్లో వాడుతున్న నీరు ట్రాన్స్ఫర్ మీద పడతాకి అవకాశం చాలా ఎక్కువ ఉంది. అది గుర్తించాము. దానివల్ల చాలా ప్రమాదం ఏర్పడుతుంది. ఆ ఏమాత్రం నీరు ఆ ట్రాన్స్ఫర్ మీద పడి ప్లగ్లోకి వెళ్తే ట్రాన్స్ఫర్ కాలిపోతుంది, ప్రమాదం ఏర్పడుతుంది. అతనికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అది చాలా చాలా ప్రమాదం. అది లైఫ్ రిస్క్ రిస్క్ కాబట్టి I warn them. అదేవిధంగా ఆ ట్రాన్స్ఫర్ కానుకున్న ఒక చెట్టు కూడా అది కూడా ట్రాన్స్ఫర్కి వెళ్ళిపోతుంది. అది కూడా మనం రిమూవ్ చేయడం జరుగు జరుగుతుంది ఇప్పుడు. అట్లాగే అక్కడ మన ఆ ప్రక్కనే ఉన్న ఒక హౌస్ ఓనరు ఏదైతే మనకు కట్టిన డ్రిల్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్ కప్పెట్టేసి అతను హౌస్ సైట్ లెవెల్ చేసుకున్నాడు. దానివల్ల ఆ డ్రైన్లో వాటర్ అటు వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు, మధ్యలో ఆగిపోయింది. ఆ హౌస్ ఓనర్ కూడా నోటీస్ ఇవ్వటం ఇవ్వమని మన అక్కడ ఉన్న అసిస్టెంట్ గారికి చెప్పడం జరిగింది. అట్లాగే మనకి పద్మావతికి చెప్పడం జరిగింది. అట్లాగే మనకి ఇక్కడ ఫామ్ ఏరియాకి వచ్చాము. డైరీ ఫారంలో అన్నా క్యాంటీన్ ఇది ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్లో ఇక్కడ మన చిన్న మిస్టేక్ మనం చేసుకున్నాం. అంటే వాటర్ ట్యాప్ ఏదైతే ఉందో ఆ వాటర్ ట్యాప్ లీక్ అవుతుంది. అది మన డిఈ గారికి చెప్పి అది రెక్టిఫై చేస్తాము. అదేవిధంగా ఒక ఆయన రిక్వెస్ట్ చేశారు, అంటే మధ్యాహ్నం సమయంలో అన్నా క్యాంటీన్కి ఈ ప్రక్కన ఉన్న సమయంలో కొద్దిగా వా ఎండ వస్తుందని చెప్పారు. ఆ ప్రక్కన ఉన్న షెడ్ ఈ పక్కకు మార్చమని చెప్పారు. అది కూడా మన డిఈ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా మార్చితే అప్పుడు ఒకవేళ వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా ఆ, అన్న క్యాంటీన్లో బో- మన టికెట్లు తీసుకోవడం ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఏమి ఏర్పడదు. అది ఒకటి చూస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు గాంధీ పార్క్ కూడా వెళ్తున్నాము. గాంధీ పార్క్లో కూడా అక్కడ చాలా కాలంగా పెండింగ్ ఉన్న బ్రిడ్జ్ విషయం కొన్ని పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా శానిటేషన్ విషయం, అదేవిధంగా ఇతర విషయాలు కూడా చూస్తున్నాం. ముఖ్యంగా మనం ఆ, కొన్ని చోట్ల బాగున్నాయి, కొన్ని చోట్ల ఈ ఏదైతే గార్బేజ్ ఉందో ఐరన్ మెటీరియల్ కానీ లేకపోతే సిమెంట్ మెటీరియల్ కానీ రోడ్డు మీద వేసేస్తున్నారు. అదొకటి చెప్తున్నాము. అది కూడా రిమూవ్ చేస్తే కొంచెం వీధులు కొంచెం నీట్గా ఉంటాయి. మేము దానిపైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తాము.